జగన్మోహన్ రెడ్డి గారు అన్న ఒక వ్యక్తి లేకపోతే రేపు రాబోయే రోజుల్లో మేము ఎంతో ఇబ్బంది పడతామని చెప్పిన విధంగా ఈరోజు ప్రతి ఒక్కరు గారు ఉన్నారు. ఈరోజు పూర్తి భరోసా మైనార్టీ సోదరులకి, క్రిస్టియన్ సోదరులకి, అనగాని వర్గాలకి భరోసా ఇచ్చే ఏకైక నాయకుడు, ఏకైక పార్టీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ. ఈరోజు పదిహేనో డివిజన్లో బరియల్ గ్రౌండ్ ఏర్పాటు చేస్తాం కానివ్వండి, వాటర్ ట్యాంక్ ఏర్పాటు చేస్తాం కానివ్వండి, స్కూల్కి పర్మిషన్ ఇప్పిస్తాం కానివ్వండి, ఇలాంటి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు సోదరిమణి దుర్గా గారు కానివ్వండి, చల్లారావు గారు కానివ్వండి, గతంలో ఈ ప్రాంతంలో నెహ్రూ గారు ఎమ్మెల్యేగా, చల్లారావు గారు డిప్యూటీ మేయర్గా ఉన్నప్పుడు అనేక అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయి. మళ్ళీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో, ఆ రోజు రాజశేఖర రెడ్డి గారి టైంలో జరిగింది, మళ్ళీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు జరుగుతున్నాయని చెప్పని తప్పకుండా రాబోయే రోజుల్లో ఎంపీ అభ్యర్థిగా కేశినేని నాని గారు, ఈరోజు ఎమ్మెల్యే అభ్యర్థిగా నాని గారు కానివ్వండి, నేను కానివ్వండి, తప్పకుండా రాబోయే రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ముందుకొచ్చి ప్రజల యొక్క అభిమానం కానివ్వండి, ప్రజల యొక్క ఆశీర్వాదంతో ముందుకు వెళ్తాం కదా సందర్భంగా చెప్తూ సెలవు.